Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. వర్షాలు పడుతున్నాయి, ఇంకా నెమ్మదిగా కోల్డ్ కాఫీ ఇవన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. అందుకని తమలపాకు కషాయం పెడదామని చెప్పి ఆకుల కోసం చూస్తున్నా. చెట్టు అయితే ఆల్మోస్ట్ పాడైపోయింది, అంటే మట్టి మార్చేసేయాలి. ఎప్పుడుదో మట్టి అనమాట ఇది. ఈవెన్ కొత్త ఫర్టిలైజర్స్ ఇచ్చినా బియ్యం కడిగిన నీళ్ళు ఏమీ వర్క్ అవ్వట్లేదు. మట్టి మారిస్తే మళ్ళీ బాగా పెరుగుతుంది. కొత్త మొక్క కూడా ఒకటి తెచ్చి పెట్టాలి. ఫైనల్గా ఏవో రెండు ఆకులు కనిపిస్తే ఇంకా అవి తీసుకొచ్చి తమలపాకు కషాయం చేసేస్తున్నాను. కొద్దిగా వాటర్లో ఆకులు వేసేసి మరిగించడమే అన్నమాట. ఇంకా వేరే స్పైసెస్ ఏమన్నా యాడ్ చేసుకోవాలి అంటే పెప్పరు, జింజర్, హనీ ఇలాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చు. కషాయం తాగిన తర్వాత మనీ ప్లాంట్ని ఇక్కడ హ్యాంగ్ చేస్తున్నా. నైట్ ఫుల్ వాటరింగ్ చేసేస్తే తర్వాత వాటర్ డ్రైన్ అయిపోయి ఇంకా మార్నింగ్ పెట్టేస్తున్నాను. చికెన్ ఫ్రై టేస్ట్ వచ్చే మష్రూమ్ ఫ్రై చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఇందులో ముద్ద మసాలా కూడా వేస్తారు. ముద్ద మసాలా అంటే ఏంటో ఇప్పుడు చూపిస్తాను మీకు నేను. మష్రూమ్స్ని బాగా వాష్ చేసి కట్ చేస్తున్నాను. ఆల్రెడీ ప్యాన్లో కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఆనియన్స్ ఫ్రై చేస్తున్నా. అందులో మష్రూమ్ పీసెస్ కూడా యాడ్ చేసి ఒకసారి హై పెట్టేసి బాగా ఫ్రై చేస్తా. వాటర్ రాకుండా ఫ్రై చేసుకోవాలండి. వాటర్ వచ్చేసిందంటే కొంచెం కసకసలాడుతూ ఉంటుంది ముక్క. ఇవే అండి ముద్ద మసాలా క్యూబ్స్ అనమాట. ఎలా చేస్తారంటే ధనియాలు, యాలుక్కాయి, లవంగాయి, చెక్క, అల్లము, వెల్లుల్లిపాయ ఇవన్నీ బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని ముద్దలాగా గ్రైండ్ చేస్తాం కాబట్టి ముద్ద మసాలా అని పిలుస్తారు. ఈ రెసిపీ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మష్రూమ్స్లో ముద్ద మసాలా వేసి ఇవాళ ఫస్ట్ టైం పన్నీర్ కూడా యాడ్ చేస్తున్నా. తర్వాత ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా గరం మసాలా యాడ్ చేసే పని లేదు, ముద్ద మసాలా వేసాం కదా. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవటమే. చికెన్ కర్రీ టేస్ట్ లాగా ఉంటుందండి. చికెన్ ఫ్రై తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. స్మెల్ కూడా అంతే ఉంది. అసలు చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. పోహా ఉప్మా చేద్దామని చెప్పి అటుకుల్ని వాష్ చేస్తున్నా. ఇవి ఎర్రటుకులు. ఎర్రటుకుల్లో కూడా కొద్దిగా సన్నగా ఉండేవి ఉంటాయి, లావుగా ఉండేవి కూడా ఉంటాయి. నేను లావు వెరైటీ తెచ్చా. వీటికి సోకింగ్ టైం ఎక్కువ అనమాట. సో అందుకని ఫస్ట్ ఒక 10 మినిట్స్ అయితే మనం నానబెట్టేసుకొని ఆ తర్వాత ఒకసారి వాష్ చేసి వాటర్ అంతా డ్రైన్ చేస్తే అవి మెత్తగా అవుతాయి. తమిళనాడులో పులి అవలని చేస్తారనమాట. అవలంటే అటుకులు. వాటికి కొంచెం లావుగా ఉండే అటుకులు వాడతారనమాట. సో నాకేమో తెలియక నేను ఇట్లా కృష్ణాష్టమి రోజు ఇవే దొరికినాయి అని చెప్పి తెచ్చేసుకున్నాను. అటుకులు ఉప్మాకైతే ఇవి అంత సజెస్టబుల్ కాదండి. లావు అటుకులతోటి ఉప్మా కొంచెం గట్టిగానే అనిపించింది.
Chapati and mushroom fry lunch బాక్స్లోకి పెడదామని అనుకున్నాను. మష్రూమ్ ఫ్రై బాగా డ్రైగా ఉంది. అంటే లైక్ ఆ చపాతీతోటి మనం నంచుకుంటున్నా అంత కంఫర్టబుల్గా ఉండదు తినడానికి, గట్టిగా ఉందన్నమాట. సో నేను ఏం చేసా అంటే ఒకటే పెద్ద చపాతీ చేసేసి దాని మీద మెయినేజ్ అవన్నీ అప్లై చేసి ఒక రోల్ లాగా ప్రిపేర్ చేశాను. ఎప్పుడన్నా కూరలు బాగా గ్రేవీ లేకుండా దగ్గర పడిపోయి గట్టిగా అయినప్పుడు, చాలీ చాలని కూరలు ఉన్నప్పుడు అవి చక్కగా ఇట్లాగా రోల్స్లో కానీ శాండ్విచెస్లో కానీ తీసుకుంటే ఒక కంప్లీట్ స్నాక్ లాగా లేదా ఒక కంప్లీట్ మీల్ లాగా ఉంటుంది. ఎందుకంటే రోల్స్ చేసుకున్నప్పుడు మనకు అందులో మెయినేజ్, కొన్ని వెజిటబుల్స్ కానీ ఇంకా ఏదో అదర్ స్టఫింగ్ అదంతా వేస్తాం కదా. సో రోల్స్ అయితే ఫిల్లింగ్గానే అనిపిస్తాయి. ఇందులో అయితే నేను ఏం యాడ్ చేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ పన్నీర్ కూడా ఉంది కదా, హెవీగానే ఉంటుంది. వాళ్ళు ఎందుకో అండి అస్సలు టైం సరిపోలేదు. ఇంకా లాస్ట్ 10 మినిట్స్ ఉంది అనగా నేను ఏం చేసా అంటే, ఇలా హడావుడిగా తింటావు ఎందుకు సిద్ధు, చక్కగా బాక్స్ ఇచ్చేస్తాను, స్కూల్కి వెళ్ళి తిను లేదా ఆటోలో తినేసే అని చెప్పాను. ఇది చాలా పెద్ద రోల్ అండి, లంచ్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీంతోపాటు మజ్జిగ కూడా పెడతాను. అండ్ బ్రేక్ఫాస్ట్కి ఏమో అటుకులు ఉప్మా ప్యాక్ చేసి ఇచ్చేసా.
మార్నింగే వంటంతా కంప్లీట్ చేసుకున్నాను. వినాయక చవితికి కావాల్సినవన్నీ తెచ్చుకోవాలి. ఫ్రైడే వెళ్ళొచ్చు కానీ చాలా వరకు అయిపోతాయి. అండ్ బాగా ట్రాఫిక్ కూడా ఉంటుంది. మార్కెట్ అయితే చాలా రష్ ఉంటుంది. నేను యూజువల్లీ పోరూర్ మార్కెట్కి వెళ్తూ ఉంటా. అక్కడ ఏంటంటే కావాల్సినవి ఫ్లవర్స్ అవన్నీ బల్క్లో తెచ్చుకోవచ్చు. ఏమైనా వెజిటబుల్స్ అవి కూడా బల్క్లో తెచ్చేసుకోవచ్చు. అండ్ అక్కడ ఏంటంటే ఇవి ఉంటాయన్నమాట. వినాయక చవితికి కావాల్సిన పూజ సంబంధించి కొంచెం స్పెషల్గా ఏమైనా దొరుకుతూ ఉంటాయి వెరైటీ. సో ఏదైనా నాకు నచ్చితే తెచ్చుకుందాము అని చెప్పి నేను వెళ్తూ ఉంటాను ఇలా పండగల టైంలో. మార్నింగ్ ఏమో మష్రూమ్ అండ్ పన్నీర్ కర్రీ చేసా కదా, అది ఒక 2 చపాతీలోనే దాంతో తినేస్తాము. అండ్ రైస్లోకి ఏమో ఇప్పుడు పెరుగు చారు చేస్తాను, అదొక 10-15 మినిట్స్లో అయిపోతుంది. సో ఫస్ట్ పెరుగు చారు స్టవ్ మీద పెట్టేసి డిషెస్ అన్నీ సర్దేసేయాలి.
ఇవాళ అనుకోకుండా కిందకు వెళ్ళా అనమాట బ్రేక్ఫాస్ట్ తర్వాత. కొన్ని మొక్కలు పెట్టుకుంటా కదా కింద, అక్కడ ఎంత డర్టీగా ఉంటే కొంచెం క్లీన్ చేసేసి ఒక చిన్న ప్లాంటర్లో మనీ ప్లాంట్ పెట్టుకొని తీసుకొచ్చా పైకి. దాని తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంక ఇంట్లో పని చేసుకోవాలి కదా, ఫస్ట్ అయితే పూజ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా వంట చేసుకొని బయటకు వెళ్ళాలి. ఈ మజ్జిగ చారు చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికి కావాల్సినవి ఏంటంటే చిన్న గుప్పెడితోటి బియ్యము, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, చిన్న కొబ్బరి ముక్క పీసెస్ కట్ చేశాను, చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ కూడా ఫస్ట్ డ్రై గ్రైండింగ్ చేసుకొని ఆ తర్వాత కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక గిన్నెలో పుల్లటి పెరుగు కానీ ఫ్రెష్ పెరుగు కానీ తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా చిలకాలి. ఆ తర్వాత కారము, పసుపు, ఉప్పు, కొద్దిగా మెంతులు, ఇష్టమైతే కొంచెం ఇంగు కూడా వేసుకోవచ్చు.
పసుపు మాత్రం కొద్దిగా చిటికెడు ఎక్కువే వేయండి, కలర్ బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా పెరుగులో మిక్స్ చేసేయాలి. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టేస్తే బాయిల్ అవుతూ ఉంటాయి. హై పెట్టారంటే పెరుగు విరిగిపోతుంది. సిమ్లో పెట్టి ఇలా కంటిన్యూస్గా స్టర్ చేస్తూ ఉండాలి. ఒక్కసారి వేడొచ్చింది అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అల్లము, పచ్చిమిరపకాయలు, ధనియాలు, కొబ్బరి, బియ్యము ఇవన్నీ కూడా మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇప్పుడు పెరుగులో యాడ్ చేసేసి ఇంకొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి బాగా తిప్పుతూ ఉండాలి. ఈ పాయింట్లో చాలా జాగ్రత్తగా ఉండండి, విరగకుండా చూసుకోండి. విరిగితే ఏంటంటే టెక్స్చర్ అంత బాగోదు, టేస్ట్ కూడా ఏదో నీళ్ళు లైక్ చప్పగా ఉంటుంది అనమాట, నీళ్ళ నీళ్ళగా ఉండి. ఇప్పుడు నేను చేస్తుంది గుమ్మడికాయ మజ్జిగ పులుసు అనమాట. అంటే బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ ముక్కలు లాస్ట్లో వేస్తాను. ఆ తర్వాత తాలింపు వేసుకోవటమే. ఫుల్ రెసిపీ అయితే ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేసా, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వంటగదంతా సర్దేసేసుకొని వంట కూడా కంప్లీట్ చేసుకున్నాను.
ఒక పెద్ద గోంగూర కట్టకొని చక్కగా వాష్ చేసేసి టవల్ మీద డ్రై చేస్తున్నాను. ఇది వచ్చేసరికి గోంగూర నిలవ పచ్చడి చేయడానికి అనమాట. గోంగూర నిలవ పచ్చడి వచ్చేసరికి మనకి 2 months 3 months వరకు కూడా చక్కగా నిలవ ఉంటుంది. అండ్ ఒక్క డ్రాప్ వాటర్ కూడా లేకుండా మనం ఫుల్గా డ్రై చేసేసుకొని నెక్స్ట్ డే కనుక పచ్చడి చేసుకున్నాము అని అంటే చాలా రోజులు నిలవ ఉంటుంది, స్మెల్ రాదు, బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే మనం ఏం చేయాలి, బాగా వాష్ చేసుకొని కొంచెం డ్రై అయిన తర్వాత ఈ ఆకులన్నీ వలిచేసేయాలి. అది వచ్చి నేను ఇప్పుడు బయటకు వెళ్తున్నాను కదా, ఈవినింగ్ వలిచేసి మళ్ళీ టవల్ మీద ఆరబెట్టేస్తాను. నెక్స్ట్ డే పచ్చడి పడతాను. సో that ఆకు మీద ఒక్క డ్రాప్ వాటర్ కూడా ఉండదు, మొత్తం అంతా డ్రై అయిపోతుంది కదా, పచ్చడి బాగుంటుంది అనమాట, నిలవ ఉంటుంది. అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగానే ఉంటుంది, ఒక్కొక్కసారి కింద పెట్టేస్తాం కదా, నిలవ ఉంటాను కానీ అసలు వాటర్ అనేది గోంగూరలో ఉండకూడదు. గుమ్మడికాయ పులుసు రెడీ అయిపోయింది. గుమ్మడికాయ ముక్కలు ఎక్కువగా ఉడకపోయినా బాగానే ఉంటాయి, కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా ఉడకపెట్టేసుకోవచ్చు. మరీ ముషిగా ఉంటే వాటిలో పోషకాలన్నీ పోతాయని ఇలా ఉంచేస్తాను. రైస్ కూడా నానబెట్టేసి ఉంచాను అనమాట.
వినాయక చవితికి ఇంకా మధ్యలో ఒక రోజు ఉంది కాబట్టి కొన్నే దొరికినాయి అన్నమాట నాకు. సో ఉన్న వాటిల్లో బెస్ట్ చూస్ చేసుకొని ఈ గొడుగులు కూడా ఒక 2 తెచ్చుకున్నాను. పోరూరు మార్కెట్కి వచ్చాను ఇప్పుడు. బంతిపూలు ఒక షాప్లోనే దొరుకుతాయి. సో గడపకు కట్టడానికి సరిపడినన్ని తీసుకున్నాను. Mix of orange and yellow ఉన్నాయి. ఇక్కడ వీళ్ళ దగ్గర రోజెస్ అవి బాగాలేదని చెప్పి మళ్ళీ వేరే చోటకి వెళ్ళి, అంటే పక్కనే ఇంకా షాప్స్ ఉంటాయి కదా, అక్కడ రోజెస్ చామంతులు అయితే వేరే కలర్స్ ఉన్నాయి. సో నాకు కావాల్సిన పూలన్నీ కొంచెం కొంచెం తీసుకున్నాను. గరిక, పత్రి, మట్టి వినాయకుడు అవన్నీ కూడా వినాయక చవితి రోజు మార్నింగ్ తెస్తామన్నమాట.
వీటిని పారిజాత పువ్వులు అని అంటారంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. వాళ్ళని అడిగాను, అడిగితే పారిజాతం అని చెప్పారు. ఈ పోరూర్ మార్కెట్లో కొన్ని వెరైటీగా దొరుకుతాయి అని చెప్పాను కదా. వినాయకుడికి ఈ తలపాగా అనమాట. ఎంత నచ్చుతుందంటే ఇది నాకు. లాస్ట్ ఇయర్ వీడియోలో మీరు చూడొచ్చు, ఆరెంజ్ కలర్ ఇక్కడ నుంచే తీసుకొచ్చి పెట్టాను. ఇక్కడ కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. వినాయకుడికి చిన్న కండువ, పంచ అలాంటివి కూడా సేల్ చేస్తూ ఉంటారు. తర్వాత వెజిటబుల్స్ ఏమన్నా వెరైటీగా ఉన్నాయేమో అని చెప్పి చూస్తున్నాను. అయితే ఈ చిన్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఇవి తీసుకున్నా అనమాట. ఇవి అన్ని చోట్ల దొరకవు. లాస్ట్ ఇయర్ మట్టి వినాయకుడితో పాటు పసుపు వినాయకుడిని కూడా పెట్టాను. పసుపులో ఎటువంటి పిండి అది కలపకుండా ఓన్లీ పసుపుతోనే జస్ట్ ఆ షేప్ లాగా ప్రిపేర్ చేస్తాను. ఇది నేను ఒక యూట్యూబ్ వీడియోలో చూసి నేర్చుకున్నాను అనమాట. నా సొంతం అయితే కాదండి, కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ మనం పసుపు గణపతిని చేస్తూ ఉంటాం కదా ఏదన్నా సరే పండగలప్పుడు లేదా నోములు వ్రతాలప్పుడు, సో ఇలా కూడా చేసుకోవచ్చు అని అనిపించింది నాకు. ఎందుకంటే పిండి ఎటు ఏం కలపం కదా. పసుపు ముద్దను చేసుకున్న తర్వాత ఒకసారి రెండు చేతుల మధ్యలో ప్రెస్ చేయాలి. ఆ తర్వాత ఎడ్జెస్ రౌండ్గా ఉండేటట్టు చూసుకోండి. షార్ప్ ఎడ్జెస్ కన్నా కూడా కర్వీ ఎడ్జెస్కి షేప్ నీట్గా వస్తుంది. రెండు ఫింగర్స్ని లైట్గా తడి చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు మీద జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తూ ఒక తొండం షేప్ వచ్చేలాగా ప్రెస్ చేయాలన్నమాట. తర్వాత చెవులకి, కిరీటానికి అట్లా ప్రెస్ చేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. చేతులు అయితే దీంట్లో అసలు కనిపించవండి. జస్ట్ చేతులు ఉన్నట్టు మనం ఊహించుకొని అటొకటి ఇటొకటి జస్ట్ బొటన్ వేలుతో ప్రెస్ చేసాము అంటే కొంచెం ఎడ్జెస్ బయటికి వస్తాయన్నమాట. అండ్ కాలు మాత్రం చక్కగా రౌండ్గా మనం షేప్ తెచ్చుకోవచ్చు. ఒక కాలు కిందకున్నట్లు, ఒకటేమో పైకి పెట్టుకొని కూర్చున్నట్లు. అండ్ బేస్ వచ్చేసరికి ముందుగానే కొద్దిగా ఫ్లాట్గా కొంచెం పసుపు ఎక్కువ బేస్లో ఉండేటట్టు చూసుకున్నాము అని అంటే గణపతి చక్కగా ఇట్లా మనం నుంచున్నప్పుడు పడిపోకుండా ఉంటుందన్నమాట. ఇది నేను చాలాసేపు మోర్ దెన్ 1 అవర్ అట్లాగే ఉంచానండి పసుపు గణపతిని, అసలు పడలేదు కింద. కాకపోతే ఇట్లా జస్ట్ నేను వీడియో కోసం చేశాను కాబట్టి వెంటనే తీసేసి మళ్ళీ ఒక బాక్స్లో పెట్టేసి లోపల పెట్టేసుకున్నా. మనము ఇట్లాగా ఫింగర్స్తో వత్తుతున్నప్పుడు క్రాక్స్ వచ్చేస్తాయి. అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే లైట్గా తడి చేసుకొని ఆ క్రాక్స్ మీద మనం వాటర్ అంతా అప్లై చేస్తూ ఉంటే క్రాక్స్ అన్నీ కూడా కవర్ అయిపోయి చాలా నీట్గా వస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇలాగే చేశాను అండి. నేను వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయొచ్చు. కాకపోతే అప్పుడు వినాయకుడిని ఎలా చేస్తారు అనేది నేను చూపించలా.
లాస్ట్లో బొట్టేమో కొద్దిగా విభూది మీద కుంకుమ పెట్టాను. కళ్ళకు కూడా ఫేస్ లాగా బాగా తెలియాలి అని చెప్పి కళ్ళు కూడా పెట్టాను అనమాట. సో గణపతిని ఈ విధంగా సింపుల్గా అలంకరించుకోవచ్చు అని ఊరికే ఇవాళ మీకు షేర్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వినాయక చవితి రోజు మీరు ట్రై చేయొచ్చు. దీంతో వీడియో కంప్లీట్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.